రైతన్నలకు నా శతకోటి నమస్కారాలు. తెలంగాణ రైతన్నలకు రాష్ట్ర ప్రభుత్వం బ్రహ్మాండమైన శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. రైతు భరోసా, రైతు బంధు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వారందరికీ కూడా శుభవార్త. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Welcome to all time real fact న్యూస్కి స్వాగతం. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయండి. రైతన్నలకు సంబంధించి పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు ఎట్టకేలకు అర్హుల ఖాతాలో జమ అవుతూనే ఉన్నాయి. వీటికి సంబంధించిన తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మీకు కీలకమైన అప్డేట్స్, మీకు యూస్ఫుల్ అయ్యే అప్డేట్స్, అది రైతు బంధు అయినా rythubarosa అయినా ఇంకా బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అయినా ఏదైనా కూడా మీకైతే మన ఛానల్లో అందించబడుతుంది. కాబట్టి మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేకుండా మీ మొబైల్కే వచ్చి చేరుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వివరాలను సార్ పరిశీలించినట్లయితే ఇక్కడ రైతు భరోసా ఆరు వేలు, రైతు రుణమాఫీ ఒక లక్ష యాభై వేల వరకు మాఫీ. rythubarosa సంబంధించి ప్రతి ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే అర్హుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. గత బీఆర్ఎస్ కాలంలో ఐదు వేల రూపాయలు మాత్రమే ఇవ్వడం జరిగింది. మరి దీన్ని రా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మరో వెయ్యి రూపాయలుగా పెంచి ఆరు వేల రూపాయలుగా ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఈ ఆరు వేల రూపాయలను అర్హుల ఖాతాలో పెట్టుబడి సాయం కింద అర్హుల ఖాతాలో ఇప్పటి వరకు దాదాపు ముప్పై ఎకరాల వరకు అయితే జమ చేయడం జరిగింది. ఇక ఈ రోజు నుంచి దాదాపు ముప్పై నుంచి నలభై లేదా యాభై ఎకరాల వరకు rythubarosa కింద ఆరు వేల రూపాయలు అర్హుల ఖాతాలో టకీ టకీమని పడుతున్నాయని ప్రాథమిక సమాచారం. ఎన్నడూ లేని విధంగా కొన్ని లక్షల కోట్ల రూపాయలను ప్రభుత్వం అయితే రైతన్న ఖాతాలో జమ చేస్తున్నది. ఎకరాకు ఎంత సాగు భూమి అయినా సరే అది వ్యవసాయ యోగ్యమైన భూమిగా ఉన్న వాటికి మాత్రమే ఆరు వేల రూపాయలను అర్హుల ఖాతాలో జమ చేస్తున్నారు. ఇప్పటి వరకు ముప్పై ఎకరాల వరకు అయితే రైతు భరోసా నిధులు అనేవి జమ అయినాయి. అదేవిధంగా ఇటీవల ఆర్ఓఆర్ పట్టా కింద ఎవరైతే ధర ఎవరైతే మనము పట్టాలు తీసుకున్నారో వారికి ఒక rythubarosa డబ్బులు అనేది జమ అవుతున్నాయి. పట్టాలు ఉన్న ప్రతి ఒక్కరి ఖాతాలో సాగు చేసే భూమి ప్రతి ఒక్కరు ఎంత ఎన్ని ఎన్ని ఎకరాలు ఉన్న అన్ని ఎకరాలకైతే rythubarosa నిధులు అయితే జమ చేస్తున్నారు. గతంలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్పై విరుచుకుపడి మూడు ఎకరాల వరకే ఈ యొక్క రైతు డబ్బులను జమ చేస్తామని పేర్కొనడం జరిగింది. అయితే వీటిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ బీఆర్ఎస్పై గతంలో చూసుకున్నట్లయితే కొండలు గుట్టలు ఎవరై ఏవైతే ఉన్నాయో వాటికి rythubarosa డబ్బులు ఆ కాలంలో ఇవ్వడం జరిగింది.
చాలా వరకు ఆ యొక్క మాటని మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మళ్ళీ సేమ్ అదే విధంగా ఎన్ని ఎకరాలున్నా సరే అన్ని ఎకరాలకు మరి ఈ యొక్క డబ్బులు అనేది జమ చేస్తామని అయితే మళ్ళీ హామీ ఇవ్వడం జరిగింది. మరి దీనిపై రాజకీయం ఏందో మనకు ఎంత అర్థమవుతున్నది. ఎందుకంటే రైతుల రైతన్నలు మరి వ్యవసాయ యోగ్యమైన వారికి ఇస్తేనే మనం అందరం కూడా ఆనందంగా సంతోషిస్తాము. అదేవిధంగా రైతు రుణమాఫీ రైతు రుణమాఫీ సంబంధించి రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేస్తామని మనకి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా దాదాపు కొన్ని లక్షల మందికే ఇది యొక్క రైతు రుణమాఫీ సంబంధించి రెండు లక్షల రూపాయలు అయితే మాఫీ కావడం జరిగింది. చాలా వరకు కూడా రెండు లక్షల రుణమాఫీ కంటే లక్ష రూపాయల వరకే రుణమాఫీ అయింది. చాలామంది కూడా మన సబ్స్క్రైబర్లో కొంతమంది కామెంట్ కూడా తెలియజేయడం జరిగింది. ఆరు లక్ష రూపాయలు ఉన్నవారు మాత్రము వారికి ఉన్న భూమిలో తక్కువ సాగు భూమి చేసిన వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఒక లక్ష యాభై వేల వరకు కూడా రైతు రుణమాఫీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని ప్రాథమిక సమాచారం. రైతు రుణమాఫీకి సంబంధించి కూడా మళ్ళీ త్వరలోనే కీలకంగా, ఎందుకంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో ఒక లక్ష యాభై వేల వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారికైతే మాఫీ చేసే దిశగా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉన్నది. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే కొన్ని షరతులు అయితే విధించడం జరిగింది. వారు సాగు చేసే భూమి అయితేనే వారికైతే రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. వారు ప్రభుత్వ ఉద్యోగస్తులై అయి ఉండకూడదు అని కూడా పేర్కొనడం జరిగింది. వారి సంవత్సరం ఆదాయం గ్రామాల్లో చూసుకున్నట్టు ఒక ఒకటి పాయింట్ ఐదు లక్షలు, పట్టణాల్లో చూసుకున్నట్లయితే రెండు లక్షల వరకు ఉండాలని కూడా పేర్కొనడం జరిగింది. పట్టణాల్లో చూసుకున్న చాలామంది కూడా పట్టణాల్లో వ్యవసాయ భూమి ఎక్కడుందని చాలామంది కూడా ప్రశ్నిస్తారు. చాలా చోట్ల మన పట్టణాల్లోనే చాలా వరకు భూములు అనేది చాలా వరకు అయితే ఉండడం జరిగింది. అవి ఇవి వ్యవసాయ యోగ్యమైన భూములు ఉంటేనే ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులు అనేది జమ చేస్తామని అని ప్రాథమిక సమాచారం. మనం చూసుకున్నట్లయితే రైతు భరోసాకు సంబంధించి ఒకటి నుంచి మూడు ఎకరాల వరకు దాదాపు ఆరు వేల రూపాయలు కూడా అందరూ కూడా జమ అయినాయి. ఇక ముప్పై నుంచి నలభై ఎకరాలకు ఇక దాదాపు నలభై నుంచి వంద ఎకరాల వరకు కూడా rythubarosa డబ్బులు జమ జమ అవుతాయి. ఈ లక్ష వరకు రైతు రుణం సంబంధించి కూడా అందరికీ కూడా మరి దీనికి సంబంధించిన డేట్స్ అనేది ఇంకా ఫిక్స్ చేయలేదు. మరి ఎప్పటి నుంచి జమ అవుతాయి అనేది ఇంకా తెలియడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ యొక్క సర్పంచ్ ఎలక్షన్ ఎలక్షన్ సంబంధించి సుప్రీంకోర్టు అయితే కీలక తీర్పు అయితే ఈరోజు అయితే రానే రావడం జరుగుతుంది. తీర్పు వచ్చిన వెంబడే ఈ యొక్క రైతు రుణమాఫీకి rythubarosa సంబంధించి మరింత మరింత పకడ్బందీగానైతే ఈ యొక్క డబ్బులు అనేది అర్హుల ఖాతాలు జమ చేస్తుంది. ఎందుకంటే ఎలక్షన్స్ ఒక్కసారి ఎలక్షన్స్ నోటిఫికేషన్ వస్తే కంపల్సరీగా ఈ యొక్క ఎటువంటి పథకాలు అయితే అవలంబించకూడదు, ప్రవేశపెట్టకూడదు. కాబట్టి ప్రభుత్వం అయితే ముందు జాగ్రత్తగా ఎలక్షన్స్ కోర్టు తీర్పు కోర్టు తీర్పు ఎప్పుడైతే క్లియరెన్స్ వస్తుందో అప్పుడైతే ఒక లక్ష యాభై వేల వరకు రుణమాఫీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రైతు రుణమాఫీ సంబంధించి rythubarosa సంబంధించి ఆరు వేలు కూడా అవన్నీ కూడా ప్రభుత్వం అయితే విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే మన గత కాలంలో చూసుకున్నట్లయితే అప్పుడు ఆరు గ్యారంటీల పథకంలో భాగంగా మనకైతే ఆరు గ్యారంటీలు అయితే మేనిఫెస్టో అయితే పేర్కొనడం జరిగింది. సేమ్ ఇప్పుడు కూడా ఎలక్షన్ స్టంట్స్గానే ప్రభుత్వం అయితే మరి ఏం చెప్తుందో మనం అందరూ కూడా వేచి చూడాలి. ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఇది గొప్ప శుభ పరిణామంగా భావించవచ్చు. ఈ ఉద్యోగస్తులకు సంబంధించి కూడా డిఎన్ఎస్ అలవెన్స్, అదేవిధంగా పిఆర్సీ కూడా పెంచడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పెన్షనర్లకు కూడా కనీస పెన్షన్ కూడా తొమ్మిది వేల రూపాయలు పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటు ఈ రాజీవ్ వికాసం సంబంధించి కూడా ఆల్రెడీ కొన్ని జిల్లాలో లిస్ట్ అనేది విడుదల కావడం జరిగింది. వారికి కొన్ని ప్లాంట్లను కూడా విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే కొన్ని యూనిట్లు ఏవైతే ఉన్నాయో ఆ యూనిట్లకు సంబంధించి కూడా లిస్టు తక్కువ యూనిట్లు ఏవైతే ఉన్నాయో వారికైతే మొదటగా యాభై వేలు ఉన్న వారికి ఈ యొక్క రాజీవ్ యువ వికాసం యూనిట్లు అనేది విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ప్రగతి పదంలో దూసుకుపోతున్న తరుణంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఇక తెలంగాణలో మూడు నెలల రేషన్ బియ్యానికి సంబంధించి కూడా చాలామంది కూడా కొందరు హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. చాలామంది కూడా వీటికైతే నెగిటివ్ కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే రేషన్ సంబంధించి మూడు నెలలు ఒకేసారి ఇచ్చేసరికి చాలామంది కూడా ఆ యొక్క లైన్లలో నిలబడి విసక్తి విరక్తి పుట్టి చాలామంది కూడా ఆ యొక్క బియ్యాన్ని కూడా తీసుకోలేకపోతున్నారు. ప్రభుత్వం అయితే ఏదైనా పథకం పెడితే దా ఒకేసారి మీద పడ్డట్టు కాకుండా మెల్లిమెల్లిగా పథకాలు అనేది పెట్టడానికి అవకాశాలు అయితే కల్పించాలని మనం అందరూ కూడా కోరుకుందాము. ఏదేమైనా ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. తెలంగాణలో ఉన్న అందరు కూడా ప్రభుత్వం అయితే మంచి మంచి పథకాలు అయితే దూసుకోవాలని మనం మనం అందరూ కూడా కోరుకుందాం. మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా త్వరలోనే కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఈ ఎలక్షన్స్ సమయంలో రెండు వేల ఐదు వందలు కూడా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తాయి. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని. Thank you thank you.